అతి పవిత్రమైన ధనుర్మాసంలో మహావిష్ణువును స్తుతిస్తూ భజన చేయటం ఎంతో పుణ్యఫలమని విశ్రాంత ఉపాధ్యాయులు డాక్టర్ విద్వాన్ కస్పా పద్మనాభం అన్నారు. ధనుర్మాసం ప్రారంభం నుంచి పెద్దకాపు వీధిలోని పురాతన శ్రీరామ భజన మందిరంలో స్థానికులు ఈ నెల రోజుల పాటు భక్తి పాటలతో భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ భక్తిరస పాటలతో భజన కార్యక్రమాన్ని భక్తి పారవశ్యంతో నిర్వహించారు. ఈ రోజు నెల్లూరు రమేష్ రెడ్డి దంపతులు ఉభయదారులుగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకట నారాయణ, మునికృష్ణయ్య, చిన్నప్ప, గుండాల గోపినాథ్, కొడ్డే సుబ్రహ్మణ్యం, మేకల గంగయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ధనుర్మాసం పండగ నెల స్టార్ట్ అయింది. దానిలో భాగంగానే ప్రతిరోజు పెద్ద కాపు వీధి రామ భజన మందిరంలో ఉదయం 5 నుంచే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి 5 నుంచి 7:30 8 వరకు భజన కళాకారులు దాదాపు 30 సంవత్సరాలుగా ఈ భజన కళాకారులు ఈ పురాతన ఆలయంలో ఈ ధనుర్మాసంలో పూజలు భజనలు చేస్తున్నారు. అలాగే ప్రతి శనివారం కూడా సాయంత్రం భజనలు చేస్తున్నారు. ఇది ప్రాచీనమైన ఆలయము. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ఈ ధనుర్మాసంలో స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం ఈ ధనుర్మాసం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఉదయం బ్రహ్మముహూర్తంలోనే లేచి స్నానం ఆచరించి ఈ దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ఈ పురాతన ఆలయంలో రామ మందిరంలో ఈరోజు పండగ నెల సందర్భంగా ఉభయదారులుగా నెల్లూరు రమేష్ రెడ్డి దంపతులు వ్యవహరించారు పూజాది కార్యక్రమాలు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ భోగి పండుగ వరకు ఈ ధనుర్మాస పూజలు ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొనండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.